హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అన్నమాట. ఈరోజు మేము వరలక్ష్మి వ్రతం చేసుకొని పూజ చేసుకున్నాము. మీరు కూడా చూడండి వరలక్ష్మి వ్రతము. ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే మేము వెనకాల డెకరేషన్ కోసం అరటి చెట్లను అయితే పెట్టాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అరటి చెట్లను పెట్టాను. ఇంకా కొన్ని ఏనుగుల్ని అయితే పెట్టాను, రెండు ఏనుగుల్ని. ఇంకా మేము దేవుడి కోసం నైవేద్యం అన్నది తయారు చేసాము. ఆ నైవేద్యం అన్నది దేవుడికి సమర్పించాము. ఇంకా దేవుడి కోసం చీర కూడా సమర్పించాము, చీర గాజులు కూడా ఇవన్నీ సమర్పించాము. ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చాము, బనానా ఇంకా బత్తాయ ఇలాంటి ఫ్రూట్స్ అన్నవి తెచ్చాము. ఇలాగ దేవుణ్ణి మేమైతే అలంకరించుకున్నాము. మీరు అలం మీరు ఎలా అలంకరించుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.